Spykar factory outlet, junction road, Nuzvid. మన నూజివీడులో బ్రాండెడ్ జెంట్స్ రెడీమేడ్స్ లభించు షోరూమ్ స్పైకర్ ఫ్యాక్టరీ అవుట్లెట్. మా వద్ద denim, shirts, T shirts, boxers, briefs, vest, deodorants మొదలగు యాక్సెసరీస్ లభించును. ప్రత్యేక ఆఫర్ల కోసం మా షోరూమ్ కి విచ్చేయండి. Spykar factory outlet, Punjab National Bank క్రింద, జంక్షన్ రోడ్, నూజివీడు.
లోకరక్షకుడు యేసుక్రీస్తు వారి పుట్టినరోజుని నూజివీడు పట్టణంలో గత 8 సంవత్సరాల నుంచి ద్వైత సిద్ధాంత ప్రబోధానంద యోగేశ్వర్ల వారి సమన్వయకర్తలు నూజివీడు శాఖ వారి ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాల నుంచి నూజివీడు పట్టణంలో యేసుక్రీస్తు వారి పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటూ ఈ రోజు కూడా మరి నూజివీడు పట్టణంలో ఈ రోటరీ కళ్యాణ మండపంలో రాష్ట్రంలో నుంచి నలుమూల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ యేసుక్రీస్తు వారి జన్మదిన వేడుకల్లో పాల్గొని మరి ఈ యొక్క కార్యక్రమాలను అందరూ కూడా నిన్న సాయంత్రం దగ్గర నుంచి ఉదయం ఈ రోజు వరకు కూడా మరి ఆ కార్యక్రమాల్లో ఆయన చూపించినటువంటి ఆ యేసు ప్రభు వారు ఏదైతే ఈ మానవాళి కోసం ఏమైతే చెప్పారో అన్నింటినీ కూడా ఈ రోజు ఇక్కడ రాత్రి అంతా కూడా మరి ఈ యొక్క మరి గురువుల ఆధ్వర్యంలో మరి ఏదైతే తనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని 10 మందికి కూడా తెలియజేయటం కోసం మరి ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి మా యొక్క మిత్రులు ద్వైత సిద్ధాంత కార్యకర్తలు అట్లే నూజివీడు నియోజకవర్గ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ క్రీస్తు ప్రభు వారి జన్మదిన సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత 8 సంవత్సరాల నుంచి సువార్త క్రైస్తవ సంఘం వారి ఆధ్వర్యంలో ఈ నూజివీడు పట్టణంలో క్రిస్మస్ క్రీస్తు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది భగవంతుడు భూమి మీదకి వచ్చినటువంటి పర్వదినము కనుక భూమి మీద భగవంతుడు పుట్టుక ద్వారా దైవజ్ఞానం సర్వమానవాళికి తెలియబడి ఆ జ్ఞానంను ఆచరించుట చేత ప్రతి ఒక్కరూ మోక్షాన్ని పొందాలనేటువంటి బోధనలు యేసుప్రభు వారు 3 సంవత్సరాలు పుట్టిన తర్వాత 33 ఏళ్ల వయసు వరకు బోధించారు. అటువంటి క్రీస్తు ప్రభు వారి జన్మదినంను పురస్కరించుకొని ఈ యొక్క మా ప్రభువు యొక్క బోధనలను మేమంతా కూడా గుర్తు చేసుకొని ఆ ప్రభు బోధనల ప్రకారం నడుచుకునేదానికి ప్రయత్నించాలని మానవాళికి అందరికీ తెలియజేయ నిమిత్తము ఈ యొక్క కార్యక్రమాన్ని గత 8 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ ప్రభువారి యొక్క పుట్టుకను ప్రతి ఒక్కరూ ఎరగాలని చెప్పి ఊరు ఊరున వాడ వాడన కూడా ప్రభువారి ప్రతిమతో ఊరేగింపు కార్యక్రమం కూడా చేయటము ప్రతి సంవత్సరం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభు బోధించిన జ్ఞాన మార్గం ఏదైతే ఉందో ఆ జ్ఞాన మార్గంలో మతాలకు అతీతముగా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు ఏదైతే బోధించారో మతాలకు అతీతమైన దైవ జ్ఞానాన్ని ఆనాడు ప్రభువు చెప్పారు, శ్రీకృష్ణుల వారు చెప్పారు అని ఖురాన్లో అల్లా చెప్పారని చెప్పి మూడు మత గ్రంథాలలో ఉన్న సారం ఒక్కటే అని మన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు చెప్పారు. అటువంటి యోగీశ్వరుల వారి మాటలను ప్రతి మానవాళికి తెలియజేస్తూ మతాలకు అతీతమైన సమాజాన్ని, కులరహితమైన సమాజాన్ని ఏర్పాటు చేయాలని, ప్రతి మనిషి కూడా దేవుని మార్గంలో, ప్రభువు బోధించిన మార్గంలో నడవాలని తెలియజేయటము జరిగింది. నిన్న ఈరోజు ఈ యొక్క బోధనలతో ఈ ప్రాంగణం అంతా నిండి ఉంది. అలాగే రాష్ట్ర నలుమూల నుంచి అనేక మంది ఈ ప్రాంతానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ పురవీధులలో ఈ రోజు ప్రభువారి పుట్టుక వేడుకల సందర్భంగా ఈ యొక్క ప్రభు ప్రతిమను ఊరేగించడం కూడా జరుగుతుంది. మరి ఒకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Crimson Club Nuzvid, exclusive branded showroom for men and kids. మా షోరూమ్ నందు shirts, T shirts, jeans pants and shorts, lowers మరియు 5 సంవత్సరాలు దాటిన చిన్నపిల్లలకు అన్ని రకాల రెడీమేడ్ డ్రెస్సులు లభించును. ఆకర్షణీయమైన ఆఫర్స్ కొరకు ఒక్కసారి విచ్చేయండి. Crimson Club, junction road, Punjab National Bank క్రింద, నూజివీడు.